ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా పట్టణంలోని ఫ్యాక్టరీ రో బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాసు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి తిరువూరు మండల వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు తాళ్లూరి నవీన్ తిరువూరు జెడ్పీటీసీ యరమల రామచంద్రారెడ్డి కలకొండ రవికుమార్ మోదుగు ప్రసాద్ వీర్వాల బాబు కాలసాని నాగేశ్వరరావు మామిడి కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు పదిహేడవ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు పెద్దలందరూ కూడా అదేవిధంగా ప్ర తిరువూరు పట్టణ ప్రజలకి తిరువూరు నియోజకవర్గం ప్రజలకి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ లవ్ ఆ రోజు పరిపాలన చేసినటువంటి భారతదేశ ఉప ముఖ్యమంత్రి ఉప ప్రధానిగా భారతదేశానికి ఉప ప్రధానిగా రక్షణ శాఖ మంత్రిగా రైల్వే శాఖ మంత్రిగా కార్మిక శాఖ మంత్రిగా పదే వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక శాఖలు నలభై సంవత్సరాల సుమారుగా భారత పార్లమెంటేరియన్గా ఆయన ప్రభావం కొనసాగింది ఆయన జగజ్జీవరామ్ గారు లౌకిక తత్వానికి కట్టుబడి సమైక్యవాదాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆయన సమత మూమెంట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి సమతా మూమెంట్ బిఆర్ అంబేద్కర్ గారు కమిటీ చైర్మన్ గా నిర్మించినటువంటి రూపొందించినటువంటి ఆమోద చేయబడినటువంటి రాజ్యాంగాన్ని ఆయన అమలు చేయటంలో చాలా చిత్తశుద్ధితో కృషి చేశారు కొన్ని శక్తుల వల్ల ఆయన భారతదేశ ప్రధానమంత్రిగా కాలేకపోయారు కానీ ఆయన సేవల అజరామరం ఆయన భారత జాతి ఉన్నత కొత్త నుంచి ఆధునిక యుగంలో అనేక సంస్కరణలకు శ్రీకారం చెప్పినటువంటి వ్యక్తి కార్మిక శాఖలో ఏదైతే ప్రావిడెంట్ ఫండ్ కానీ లేకుంటే లేబర్ చట్టాలు అనేక చట్టాలు తీసుకొచ్చి కార్మిక పరిగణల నుంచి వాళ్ళ కార్మికుల ఒత్తిడి నుంచి తగ్గించేటటువంటి విధానాన్ని ఆయన కార్మిక శ్రేయభిలాషిగా ఈ భారతదేశంలో నిలిచిపోతాం అదే కాదు వ్యవసాయ శాఖ మంత్రిగా హరిత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా భారతదేశంలో హరిత విప్లవం ఊపందుకొని స్వయం సమృద్ధి సాక్షించే దిశగా ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి విధానం పరిపాలన దక్షుడిగా ఈరోజు కొంతమంది కుహన రాజకీయ నాయకులు దాంట్లో దండలేస్తూ ఉంటారు చెప్తా ఉంటారు చేస్తూ ఉంటారు ఆయన దానికి చూసులు పొడిచే విధంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా కొంతమంది మతతత్వ శక్తులు ఈరోజు నిన్ననే మరి ఒక్కోటి బిల్లు తీసుకొచ్చారు ఒక్కోటి సవరణ చట్టాలి మీకు ఏంటంటే తరతరాలుగా యుగ యుగాలుగా ఇక్కడ ముస్లిం మైనార్టీలకి వాళ్ళ ధార్మిక సంస్థలు ధార్మికులు కొంతమంది గొప్పవాళ్ళు వాళ్ళ పరిపాలకులు ఆస్తులు ఇచ్చారు ఆ రోజున్నటువంటి ఈ ఈరోజు రివ్యూ చేస్తూ ప్రైవేట్ పరం చేయాలని వక్తుంది ఇతరులకు అప్పజెప్పి అప్పచెప్పాలని కూట జరుగుతూ ఉంది దాని మీద నేను చట్టం చేశాను వీటన్నింటినీ కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము వ్యతిరేకించాం పార్లమెంటు లోపల బయట మేము పోరాటం చేస్తాం ఈరోజు పార్లమెంట్ లో ఆ వర్క్ బోర్డు సవరణ బిల్లుకి మేము వ్యతిరేకంగా ఓటేసి మా పార్లమెంట్ సభ్యులు రాజ్యసభలో లోక్ సభలో మా యొక్క విధానాన్ని మేము తెలియజేసే జగన్మోహన్ రెడ్డి గారి విధానం మేము లౌకికవాదానికి కట్టుబడి ఉన్నాం మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం అన్ని అన్ని విషయాల్లో మేము మరి మైనార్టీలకు రక్షణగా నిలబడతాం అటు క్రైస్తవులు ఆందోళనలో ఉన్నారు ఈ మధ్యనే ఒక ఇటీవల సంఘటన జరిగింది ఒక పాస్టర్ గారి హత్య మిస్ట్రీగా మారిపోయింది అదే విధంగా ముస్లిం మైనారిటీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లౌకిక వాద శక్తులకి లౌకిక వాదానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి లౌకిక వాద శక్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తుంటా ఉన్నారు ఈరోజు మీరు చెప్తా ఉన్నారు ఆ రోజు జగజ్జీవన్ రావును వ్యతిరేకించినటువంటి వ్యక్తులు శక్తులు ఈ రోజు వచ్చి దండలు వేస్తా ఉన్నారు పూజలు చేస్తా ఉన్నారు ఆ రోజు ఆయన నిరాదరణ గురి చేసినటువంటి మీరు ఈ రోజు ఆయన ముందు విగ్రహం పెట్టుకుని పూజ చేస్తున్నారు విగ్రహాలు కాదండి పూజ చేసేది ఆయన స్ఫూర్తిని మనం నింపుకోవాలి ఆయన విగ్రహాన్ని కాదు ఆయన పటాలని కాదు ఆయన యొక్క ఆశయాల్ని ఏదైతే భారత రాజ్యాంగానికి కాపలాదారుగా దారుగా నలభై సంవత్సరాల పార్లమెంట్ పోరాటం చేసినటువంటి అనేక సంస్కరణల్లో శ్రీకారం చుట్టినటువంటి ఆ అన్నింటి కాపాడుకోవాలి ఆ చట్టాలన్నిటిని కాపాడుకోవాలని చెప్పి ఈరోజు ఇంకా ముందుకు వెళ్తే భారత రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక దుష్ట సంకల్పం జరుగుతూ ఉంది దాన్ని వ్యతిరేకించేది వైఎస్ఆర్ పార్టీ లౌకికవాద పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు ఎక్కడ చూసినా మేము లౌకికవాద శక్తులకి వాళ్ళ యొక్క లౌకికవాద ఆ లౌకిక శక్తి ఏ రాజ్యాంగం ఉందో లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ప్రియాంబుల్లో పేర్కొన్నట్టు రాజ్యాంగ ప్రియాంబుల్ని మార్చాలనే ప్రయత్నం కూడా దొరక కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం అవిశ్రాంతంగా పోరాడుతాం మా నాయకుడు యువ నాయ నేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తిరిగి రాష్ట్రంలో ప్రశాంతత మంచి సంక్షేమం ఏమంటే అంబేద్కర్ గారి ఆశయాలు గాని జగ్జీవన్ రావు గారి ఆశయాలు గాని ఇలా నెరవేర్చేటువంటి స్థితిలో నెరవేర్చిన ఐదు సంవత్సరాలు నెరవేర్చిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో నిలబడ్డారు రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి టూ పాలన వస్తుంది తప్పనిసరిగా సంక్షేమం పేదలకి ఏ మహానుభావులు జగ్జీవన్ రావు గారు మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి ఆశయాలతో పేదల అభ్యున్నతి పేదల సంక్షేమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మా అధినేత అడుగుదాడలో మేము ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక సంక్షేమ రా రాష్ట్రాన్ని నిర్మించిన సంక్షేమ రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా అమలు జరిపినటువంటి వ్యక్తి ఎవరైతే పేదలకి ఎడ్యుకేషన్ లో కానీ హెల్త్ లో కానీ వీటన్నింటిలో కూడా అంబేద్కర్ అదే విధంగా జగజీవన్ రామ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నూట పదిహేడవ జయంతి సందర్భంగా ప్రజానీకానికి పత్రానికి